నేను స్టార్టింగ్లో వేరే మందు స్ప్రే చేసిన, అయినా కొంచెం రిజల్ట్ కనిపించలేదు. రిజల్ట్ అంటే చాలా బెటర్గా ఉంది పురుగుకి, తర్వాత కాయ కూడా ఇలా రిజల్ట్ అనేది చాలా మంచిగా వచ్చింది.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజు, మాది Khethari AgriTech కంపెనీ. ఈ మన రక్షక్ ప్రొడక్ట్ వచ్చేసి ఫార్మర్ ఆంజనేయులు కొట్టిండు. కొట్టి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము వచ్చినాము. ఒకసారి ఈయన మాటల్లోనే వినండి, ఏ విధంగా ఉంది చేను, కొట్టక ముందు ఎలా ఉండేను, కొట్టిన తర్వాత ఎలా ఉండేను, ఒకసారి మన ఫార్మర్ మాటల్లోనే వినండి.
నమస్తే రైతు మిత్రులందరికీ, నా పేరు ఆంజనేయులు, కొడంగల్ మండలం, అపాయపల్లి గ్రామం. నేను స్టార్టింగ్లో వేరే మందు స్ప్రే చేసిన, అయినా కొంచెం రిజల్ట్ కనిపించలేదు. తర్వాత ఈ కెతారి కంపెనీ గురించి తెలుసుకొని రక్షక్ మందు తీసుకొని వాడిన, ఒక లీటర్ వాడిన, ఓన్లీ సింగిల్గా ఇది ఒకటే వాడిన, వేరే మందు ఏమీ యాడ్ చేయలేదు. వాడిన తర్వాత పూత పురుగు అనేది తక్కువైంది, పూత అనేది స్టార్టింగ్లో బెటర్గా వచ్చింది. తర్వాత పూత వస్తుంది, మళ్ళీ ఏమన్నా ఇంకా దీంట్లో యాడ్ చేయాలన్నా అని ఒక ఎయిట్ ఎయిట్ నైన్ డేస్లలో మళ్ళీ వెళ్ళి కలవడం జరిగింది. తర్వాత డాక్టర్ బ్లూమ్ కలిపి ఇచ్చారు వాడమని. తర్వాత ఇవి రెండు కలిపి స్ప్రే చేసిన. స్ప్రే చేసిన ఒక వారం రోజులలోనే పూత నేను అనుకున్న కంటే ఎక్కువనే వచ్చింది, చాలా బెటర్గా రిజల్ట్ వచ్చింది. తర్వాత ఇది సెకండ్ స్ప్రేలో వాడిన గ్రో ప్లస్, ఇది కేతార్ కంపెనీ. కాకపోతే రిజల్ట్ అంటే చాలా బెటర్గా ఉంది పురుగుకి, తర్వాత కాయ కూడా ఇలా రిజల్ట్ అనేది చాలా మంచిగా వచ్చింది.